నమస్తే అండి. నా పేరు Padma. నేను డిస్ట్రిక్ట్ మేనేజర్ మహిళా ప్రాంగణంలో nizamabad డిస్ట్రిక్ట్లో చేస్తున్నాను. నా మీద అండ్ ఇక్కడ ఈ మహిళా ప్రాంగణంలో గత కొన్ని సంవత్సరాల నుండి మా దగ్గర డే వాచ్మెన్గా చేస్తున్నటువంటి sathemma అండ్ కుక్కుకమ్మ ఆయాగా పనిచేస్తున్నటువంటి అలివేని ఇద్దరు కూడా కలిసి మా యొక్క ప్రాంగణంలో ఉన్నటువంటి స్క్రాప్ని గత కొన్ని సంవత్సరాల నుండి ఇద్దరు కలిసి దొంగతనాలకి పాల్పడుతూ ఉన్నారు. మేము ఎన్నోసార్లు వాళ్ళని మందలించాము, వాళ్ళని పట్టుకున్నాము, మేము వాళ్ళకి చెప్పాము, కానీ వాళ్ళు మా మాట వినలేదు. ఆఫీస్ విషయాలలో కానీ వాళ్ళు సరిగా కోఆపరేట్ చేసేవాళ్ళు కాదు, టైంకి వచ్చేవాళ్ళు కాదు. ఏమన్నంటే మేము ఏదనంటే మమ్మల్ని బెదిరించటము, భయపెట్టడము, మేము ఎక్కడికైనా వెళ్తాం, ఎంత దూరమైనా చేస్తాం అనుకుంటూ మాతోటే రివర్స్గా మాట్లాడేవాళ్ళు. ఫైనల్గా వాళ్ళు వేరే వాళ్ళతోటి కొల్యూడ్ అయిపోయి మా మీద వేరే రాంగ్ బ్యాడ్గా ప్రాపగండా చేయటం స్టార్ట్ చేశారు. ఇవన్నీ మా హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళాము. సో వాళ్ళ యొక్క సూచనల ప్రకారము మేము సత్యమ్మని విధుల నుంచి మొదటగా తొలగించడం జరిగింది. తర్వాత ఆమె ఫ్రీక్వెంట్గా తొలగించిన దగ్గర నుంచి నా దగ్గరకు వచ్చి ప్రాధేయపడగా కూడా నన్ను ఆమె యొక్క పరిస్థితి కలిచివేసి నేను మళ్ళీ తిరిగి కూడా తీసుకుంటానని చెప్పాను. ఈ క్రమంలో ఆమె అలివేనితో కలిసి నా మీద విషప్రయోగం చేయాలని కుట్ర చేసింది. అలివేని, sathemma వీళ్ళిద్దరూ కలిసి అలివేని దగ్గర ఆయాగా పనిచేస్తున్నటువంటి అనిత అనే అమ్మాయితోటి నాకు నేను తినేటువంటి ఆహారంలో మరియు నేను తినేటువంటి జ్యూసెస్ కానీ టీలో కానీ విష పదార్థం కలపమని sathemma అండ్ అలివేని ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని గైడ్ చేశారు. ఆ అమ్మాయి భయపడి పక్కనే ఉన్నటువంటి స్కూల్లో అటెండర్గా పనిచేస్తున్న, మా పక్కనే ఎంజేపీటీ స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్లో అటెండర్గా పనిచేస్తున్న గీతకు వచ్చి చెప్పడం ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ గీతాను అనిత వచ్చి మాకు చెప్పడం ద్వారా మేము అలివేనిని పిలిపించి అడిగితే తను నిజం ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత మేము వెంటనే మా హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళాము. ఈ విధమైనటువంటి విషప్రయోగం జరుగుతుంది నా మీద, ఒక డిస్ట్రిక్ట్ మేనేజర్గా నేనే ఉండి నాకే రక్షణ లేదు ఇక్కడ, సో ఇది కరెక్ట్ కాదండి. సో వెంటనే నేను నా హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళాను, ఇక్కడ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. నేను కంప్లైంట్ సిఐ గారు armur గారికి కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చి 5 డేస్ అవుతుంది. సో ఇంతవరకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఎంక్వైరీ చేశారు, ఎస్ఐ అంజమ్మ గారిని పిలిపించి ఎంక్వైరీ చేశారు. నేను ఫోన్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ చేస్తామని చెప్తున్నారు. సో దీని మీద ఖచ్చితంగా వీళ్ళిద్దరి పనేనా, అంటే అలివేని sathemma పనేనా, లేక వాళ్ళ వెనక ఇంకెవరైనా ఉండి చేస్తున్నారా అనేది నాకు బలంగా అనుమానం ఉంది. ఇది వీళ్ళిద్దరి పనే అయితే వాళ్ళని శిక్షించాలి, లేదు వీళ్ళ వెనక ఎవరైనా బలమైనటువంటి హస్తం ఎవరుందో అది ఎంక్వైరీ చేసి ఆ వెనక ఎవరుండి నడిపిస్తున్నారో ఆ దోషులను కూడా పట్టించాల్సినటువంటి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉందండి. సో ఇది నా ఒక్క బాధ కాదు, ఇలాంటిది ప్రతి ఒక్క ఆఫీసర్కి ఉంటుంది.
ఇవాళ నాకు జరిగింది, రేపటి రోజు ఇంకా ఎక్కడైనా కూడా జరిగే అవకాశం ఉంది. సో ఇలాంటి ఇది ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు దయచేసి. ఇలాంటి వారి నుండి మమ్మల్ని రక్షించగలరు. నాకు ఇంకా ఇక్కడ ప్రాణభయం కూడా ఉంది వీళ్ళ నుండి. ఇవాళ ఇది చేశారు, రేపు ఇంకా ఏం చేస్తారో అనే భయంతో నేను ఇక్కడ జీవిస్తున్నాను. కాబట్టి నాకు నా ప్రాణం మీద కూడా నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ కేసును తొందరగా ఛేదించి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సిందిగా కోరుతున్నాను సార్. దానికి మీ మీడియా మిత్రుల యొక్క సహకారం కావాలి.
దోషులను కఠినంగా శిక్షించాలని.
సో ఈ విషయం మీద నేను ఇప్పటివరకు సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చానండి. సో ఇది ఇప్పటివరకు కూడా నాకు ఇంకా వీళ్ళని దోషులని ఎవరనేది నిర్ధారించలేదు. సో ఇది ఇంకా నేను పై స్థాయికి, సిపి స్థాయికి కూడా తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. ఖచ్చితంగా దోషులు అనే వాళ్ళు ఎవరో తేలాలి, వాళ్ళ వెనక ఎవరు ఉన్నారనేది నాకు బలమైనటువంటి నమ్మకం ఉంది. ఎందుకంటే ఇది వాళ్ళు ఇంత స్థాయిలో చేస్తారన్న నమ్మకం కంటే నాకు వాళ్ళ వెనక ఎవరో ఉన్నారు, ఎవరో కుట్ర చేస్తున్నారు అనే నమ్మకమే నాకు ఎక్కువ ఉంది. సో నాకు చాలా బాధగా ఉందండి. ఒక ఆఫీసర్గా ఇలాంటివి చేస్తే చాలా ఘోరం. మేము ఎక్కడి నుంచో వచ్చి ఉద్యోగాలు చేసుకోవటానికి వచ్చాం మేము, కానీ మాకు ఇట్లాంటివి జరగటం చాలా దురదృష్టకరం. నేను ఈ విషయం మీద మీడియాకు వస్తానని నేను అనుకోలేదు. కాబట్టి మీరు ఇదంతా కూడా చేసి ఛేదించి వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సిందిగా కోరుతున్నాను సార్.